కౌన్సిలర్లు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నన్ను ఒక నాయకుడు వచ్చి అడిగినాడు, ఈ సమావేశంలో కుర్చీ లేకుండా ఎందుకు సమావేశం పెట్టారు వేదిక మీద అని నన్ను అడిగితే చెప్పినాను. అందరూ నాయకులే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులే, ఒక్కరు కాదు అందరూ నాయకులు. అందరి నాయకులు పిలిస్తే ఇది సరిపోదు. అది గురించి మాట్లాడే వారికి వేదిక మీదకి వచ్చి మాట్లాడేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారని చెప్పడం జరిగింది. మన సమన్వయకర్త తమ్ముడు వీరారెడ్డి గారు, నేను అనుకోలే ఇంత పెద్దగా మాట్లాడతాడు, పని చేస్తాను అనుకున్నా కానీ ఎప్పుడు పెట్టరు. అదేవిధంగా మా సర్వోత్తమ్, నేనేదో రెండు మాటలు మాట్లాడతాను అనుకున్నా, ఆయన కూడా దీర్ఘ ఉపన్యాసం ఇచ్చినాడు. నేను ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినానంటే, బహుశా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి నా ఎన్నికలు తొమ్మిది ఎన్నికలు నేను పోటీ చేసిన. ఈ నా ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు చాలా కూడా నేను నిర్వహించిన. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా పార్లమెంట్ కానీ, జిల్లా పరిషత్ కానీ, అదేవిధంగా కానీ కోస్టల్ కానీ, తెలంగాణ కానీ అన్నింటిలో కూడా ఎన్నికల ప్రచారం చేసిన. దాంతో పాటు ఇక మండల ఎలక్షన్స్, జిల్లా పరిషత్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎన్నికలు, సొసైటీ ఎన్నికలు, దాదాపు వంద ఎన్నికల పైన నేను ప్రచారం చేశానని చెప్పి నేను చెప్తున్నాను. ఈ ముప్పై ఐదు సంవత్సరాల పైన ఎన్ని ఎన్నికల కన్నా ఈ ఎన్నికలు చాలా భిన్నంగా ఉన్నాయి ప్రచార సమయంలో. బహుశా ఈరోజు కార్యకర్తలు అయితేంది, నాయకులు అయితేంది, బాగా పట్టుదలతో మనమే పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్నట్టుగా ప్రతి కార్యకర్త అయితే నాయకుడైతే ఈ ఎన్నికల్లో ప్రచారం చేసినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తున్నాను. నేను చెప్తున్నాను, దాదాపు ఎన్ని ఎన్నికలు చూసినా ఇంత క్రమశిక్షణగా, ఇంత అంకిత భావంతో ఏ ఎన్నికలు ఏ కార్యకర్త పనిచేయలేదు, ఈ నాయకుడు పనిచేయలేదు. మిమ్మల్ని చూస్తుంటే నాకే ఆశ్చర్యమైంది. నిన్న పోలింగ్ సరళి చూసినప్పుడు పోలింగ్ బూత్లో పోతే మన కార్యకర్తలు, నాయకులు, మన వాలంటీర్స్ తప్ప ఇంకొక పార్టీ వాళ్ళు కూడా లేరని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ప్రచారం కూడా అదే స్థాయిలో చేసినాం. ఎప్పుడైతే రఘువీరారెడ్డి గారికి టికెట్, పార్లమెంట్ టికెట్ డిసైడ్ చేసిన తర్వాత మొట్టమొదటి సమావేశం హుజూర్ నగర్ నియోజకవర్గంలో మట్టపల్లి జరిగినప్పుడు మన పెద్ద ఎత్తున పోయిన సంగతి కూడా మీకు ఒకసారి మనం చేస్తున్నాం. దాని తర్వాత నియోజకవర్గ కార్యకర్తలు పెడితే బ్రహ్మాండంగా వచ్చినారు. మండలంలో మన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం పెడితే, ప్రచారానికి పెడితే బ్రహ్మాండంగా వచ్చినారు. ర్యాలీలు చేస్తే ఎంతమంది ర్యాలీలు వచ్చినారంటే ఆశ్చర్యపోయినారు ప్రజలందరూ. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినారు ఈ కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా ఉన్నారు? ఐదు మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఈ ఐదు మాసాల్లో కాంగ్రెస్ కార్యకర్తలకు ఎంతో ఇంత పట్టుదల వచ్చిందని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నాకన్నా ఎక్కువ మీకు బాధ ఉంది. నేను ఓడిపోయినందుకు నాకు బాధ లేదు, నాకన్నా ఎక్కువ మీకు బాధ ఉందని చెప్పి నీకు కనిపెట్టినారు అని చెప్పి సందర్భంగా ఎప్పుడైనా కూడా నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు నేను చూస్తున్నాను, నా బలమంతా కార్యకర్తలు, నాయకులు అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. మీరు లేని నేను లేను, మీరే కార్యకర్తలే పార్టీకి బలమైన బలమైనదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు సమావేశం పెట్టింది మీ అందరూ కూడా ఈ ఎన్నికల్లో ప్రచారం చేయడమే కాకుండా భుజాన వేసుకొని మన రఘువీరారెడ్డి గారికి ఓట్లు వేసినందుకు ధన్యవాదాలు చెప్పాలనే ఆలోచనతో నేను చెప్పినాను తప్ప ఈ సందర్భం. ఎన్నికల ఫలితాలు నాలుగో తారీఖు ఉన్నాయి. కానీ ఈరోజు కార్యకర్తల సమావేశం అంటే ఈ రోజే విజయోత్సవం చేసుకున్నట్టుంది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే మనకు నమ్మకం వచ్చేసింది. ఎంపీ గారు ఎక్కడైనా ఎంపీ క్యాండిడేట్ ఏ విధంగా గెలుస్తారు. suryapet లో మన సత్తా చూపుకునే అవకాశం కలిగింది, సత్తా చూపించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్న అందరూ తోకముడుచుకొని పోయినారు. ఆఖరికి మొన్న ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, తోక ముడుచుకొని పోయినాడు, ఇక్కడ ప్రచారానికి లేకపోయినాడు. అంటే ఆలోచించమని మేము మనం మనం అంత బలమైన వాళ్ళు, మీకంత బలం ఉంది. ఏ ఎన్నికలైనా కూడా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా గెలుస్తాం. ఇప్పుడే శరత్ కానీ ఏదారైనా గారు చెప్పినా, నాకన్నా ముందు మాట్లాడేవారు చెప్పినా, రేపు మన ముందు చాలా ఎన్నికలు ఉన్నాయి. రేపు గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్లో ఎన్నిక ఉంది ఇరవై ఏడవ తారీఖు. దాని తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, మండల ఎన్నికలు వస్తున్నాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తున్నాయి, సొసైటీ ఎన్నికలు వస్తున్నాయి. మొన్న ఈ నా ఎన్నిక తర్వాత ఐఎన్టీయూసీ అధ్యక్షుడు రెబల్ సీను ఐదు వేల కార్మికులకు అధ్యక్షుడైన చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. బార్ అసోసియేషన్ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికైనారు. ఇప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు కూడా మన ప్రతి ఎన్నికలో కూడా, ప్రతి సంఘ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలో కానీ మనమే గెలవబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదే పడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. మన ప్రభుత్వం ఉంది ఐదు సంవత్సరాల కాలం. నాకన్నా ముందు చెప్పిన సరస్వతి రెడ్డి గారు చెప్పిన రేవంత్ రెడ్డి గారు, గవర్నర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు అధికారం ఇచ్చినారు. సామాన్యంగా ఓడిపోయిన క్యాండిడేట్లకు అధికారం ఉండదు. కానీ ఆయనే మొన్న కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేసిన వారికే ఆ నియోజకవర్గంలో అధికారం అంటే వారే ఇన్ఛార్జ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మనకు మంచి అవకాశం దొరికింది. తప్పనిసరిగా ఏదైతే మనం ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు చెప్పినామో ఇప్పటివరకు కొన్ని అమలవుతున్నాయి. అదేవిధంగా రేపు ఎన్నికల కోడ్ తర్వాత కొన్ని కూడా అమలవుతాయి.
అదే కాదు, మొన్న ఏఐసిసి వారు ఐదు గ్యారంటీస్ ఇచ్చినారు. ఐదు గ్యారంటీస్ కూడా ప్రజలకు ఉపయోగపడేది, ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల వారికి ఉపయోగపడే ఐదు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ప్రధాని అయిన తర్వాత సందర్భంగా మనం చూస్తున్నాం. ఏదో నాకు అధికారం ఉందని చెప్పి నేను నిర్ణయించను, లబ్ధిదారులు నిర్ణయించే బాధ్యత మీకే ఒప్పచెప్తున్నానని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. గ్రామంలో ఇందిరమ్మ కమిటీ వేస్తాం, వార్డులో ఇందిరమ్మ కమిటీ వేస్తాం, నిర్ణయించాలి. మనకు వచ్చిన ఇల్లు కానీ పెన్షన్లు కానీ అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా మీకే ఒప్పచెప్పడం జరుగుతుంది. ఫోన్ చేసిన దామోదర్ ఏం చేస్తున్నా నన్ను అడిగినాడు, ఇదే విధంగా నువ్వు ఈ ఎన్నిక ఏఐసిసి నాకు ఎప్పుడు టికెట్ ఇచ్చింది? పదవ తారీఖున తొమ్మిది రాత్రి ఇచ్చింది, పది గంటలకు. నాకు సమయం లేదు. అదే కాదు, పదిహేడవ తారీఖు వరకు నీ ప్రచారం చేయలేకపోయినాను, కార్యకర్తలు నాయకులు ప్రచారం చేయలేకపోయినారు, మాకు సమయం దొరకలేదు కాబట్టి మీరు సరైన ప్రచారం చేయలేకపోయినా చెప్పాను. ఆయన పూర్తి హామీ ఇచ్చినాడు, నువ్వే ఎమ్మెల్యే, రేపు ఎంపీ రవీనాయుడు ఏదైతే ఉందో ఆయన పూర్తి సహకారం ఉంటుందన్నాడు. ఈ రోజు సమావేశం పెడతానంటే నాకు అవకాశం దామోదర్ ఫోన్ నేను చెప్తాను, తర్వాత ఎన్నికల తర్వాత వచ్చి కలుస్తానన్నాడు. రవీంద్ర గారు వస్తానని చెప్పి చెప్పినారు, బహుశా రాకపోవచ్చు, ఎందుకంటే చాలా కాన్స్టిట్యూన్సీ తిరిగేది కాబట్టి. ఒకవేళ ఈ రోజు మిమ్మల్ని కలవకుండా రేపు మొట్టమొదటి ఆయన గెలిచిన తర్వాత విజయోత్సవం మన suryapet నుంచి ప్రారంభం చేయాలని చెప్పి ఆయన చెప్తానని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడి చెప్పినాడు, బహుశా ఎవరు అర్థం కాలేదు, ఎవరు చెప్పింది? మన మెజారిటీ వస్తే ఇప్పుడు శాసనసభ్యుడు రాజీనామా చేయమని ఎవరు? రంగన్న రంగన్న చెప్పినాడు. నిజంగా ఆయనకు నైతిక విలువలు ఉంటే మనకు మెజారిటీ వచ్చిన తర్వాత రాజీనామా చేయమని చెప్పాడు. రాజశేఖర్ రెడ్డి గారితో చెప్పినారు రెండు వేల మూడులో, రెండు వేల నాలుగులో ప్రభుత్వంలోకి వస్తారు, మీరు ముఖ్యమంత్రిగా ఉంటారు, నాకు కావాల్సింది నా ప్రాంత ప్రజల తుంగతుర్తి suryapet పట్టణానికి శ్రీరామ్ సాగర్ రెండవ దశ కావాలన్నాడు. ఆయన పాపం చెప్పినాడు, నాకు మంత్రి పదవి లేదని చెప్పి చెప్పిన వాణ్ణి నేను ఈ ప్రాంతానికి తీసుకొచ్చిన వాణ్ణి నేనని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతాను. దాంట్లో పువ్వులేసి, పసుపు వేసి, కుంకు వేసి నేను తీసుకొచ్చుకున్నా గొప్పలు చెప్పుకున్నావా జగదీశ్వర రెడ్డి? మరి ఛాలెంజ్ చేద్దాం. వెల్చాలో పోదమ్మా, వెల్చాలో రాజశేఖర రెడ్డి గారు వచ్చి నీళ్లు వదిలిన శిలాఫలకం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నువ్వు ఏం కార్యక్రమాలు చేస్తున్నాయా జగదీశ్వర రెడ్డి? మీరు అడగాలి, కార్యకర్తలు ప్రచారానికి వచ్చినప్పుడు మీరందరూ అడగండి, నేను ఇస్తున్నాను ధైర్యం, నిలబెట్టండి ప్రతి టీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను చేసిన కార్యక్రమాలు, జీవనం చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆయన చేసే కార్యక్రమాలు ఏం లేదు. ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా అడగండి. రేపు గ్రామాలకు వచ్చినప్పుడు అడగండి, జగదీశ్వర రెడ్డి నువ్వు ఏం చేసినావా, మా నాయకుడు దామోదర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నీకు ఇచ్చేసిందని చెప్పి మనం చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించినట్టయితే చాలా మందిని అభివృద్ధి చేస్తున్నాం. ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది మరి ఓటు వినియోగించుకున్నారు. టౌన్లో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఉపయోగించుకున్నారు. జిల్లాలో ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు, పెనుబాడులో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది, ఆత్మకూరులో ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది. టోటల్ పోల్ లక్ష డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది, పోలింగ్ పర్సెంట్ డెబ్బై మూడు. మీ అందరినీ అభినందిస్తున్నాను. జానారెడ్డి గారికి మొదలు చెప్పిన, జానారెడ్డి గారు డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రావచ్చు. అదేవిధంగా మీ అందరినీ నేను అభినందిస్తున్నాను. మనం చూసినట్టయితే ఎనభై శాతం పోలైన బూతులు ఎన్ని అంటే డెబ్బై మూడు బూతులు ఎనభై శాతం పోలైంది. వారిని మనసారా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇరవై ఏడు బూతుల్లో అరవై శాతం వరకు అయినాయి. అదేవిధంగా ఉండ్రుగొండ చేతులు ఎప్పుడైనా ఉండ్రుగొండలు రాలే ఉండ్రుగొండలు ఎందుకంటే తొంభై ఒకటి ఓట్లు పోలైన.
బహుశా ఊళ్ళో లేని వాళ్ళు తప్ప ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేసింటారు, అవునా కదా? కానీ ఒక్క బూతులు తక్కువ ఉన్నాయి. మరి అది బూత్ ఎవరో తెలియదు, సరి చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తొంభై తొమ్మిది బూత్ నెంబర్లో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు వచ్చినాయి. అది ఏమో చూసుకోండి, అదొక్కటి మాత్రం సరి చేసుకోండి. సరి చేసుకుంటే సరిపోతుంది. తొంభై తొమ్మిది ఎవరుదా? పోతు భాస్కర్ వచ్చిండా? వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలు కోఆర్డినేట్ చేసినారు. వారు కూడా నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను. చప్పట్లు కొట్టలేమా? గట్టిగా ఎనిమిది వందలు కొట్టుకునే నేనేమైనా మైక్ పట్టుకొని మాట్లాడు, మీ దగ్గర వచ్చి మాట్లాడు. కానీ organisation is very important, campaign is very important. ఎన్నికల్లో క్యాంపెయిన్ ఏదైతే చేస్తారో చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు చెప్పినట్టు డెబ్బై ఎనభై ఎలక్షన్లో పార్టిసిపేట్ ప్రచారం చేసినా కానీ ఇంత సిస్టమేటిక్ ఎప్పుడు కాదు. రేపు దీన్ని నేర్చుకోండి. ఇప్పుడు మీ దేశాన్ని నేర్చుకోమని కాదు, ఈ రోజు మీరు ఏ విధంగానైతే గ్రామాల్లో బూత్లో ఏ విధంగా సిస్టమేటిక్ చేసినారో, ఒక క్రమశిక్షణతో చేసినారో, రేపు ఏ ఎన్నికలు కూడా ఈ విధంగా చేస్తే మనం ఓడిపోయే సమస్య లేదు. మనం.